లాస్ట్ వీడియో కంటిన్యూషన్ ఈ వీడియో. లాస్ట్ వీడియోలో ఆల్రెడీ చెప్పాను కదా, ఇంకో 3 మెంబర్స్ని దారిలో పికప్ చేసుకోవాలని చెప్పేసి. మా అన్నయ్య, వదిన అండ్ వాళ్ళ ఫ్యామిలీ. వాళ్ళ లగేజ్ కూడా మొత్తం సెట్ చేసేసి ఇంకా 2, 2:30 ఆ టైంకి మేము స్టార్ట్ అవుతున్నాము గుంటూరు నుంచి.
పదండి ఇంకా.
నేను నిద్ర కూడా పోయా.
అందుకే లేట్ అయింది అన్నయ్య. ఈయనేమో
నిద్ర లేచా, లేచి బాత్రూమ్కి వెళ్ళా.
అదే అందుకే లేట్ అయింది, ఈయనే మరుస్తున్నాడు.
ఒకసారి మనోడు రెడీ చేశాడు. నేను కరెక్ట్గా లెక్కేసుకున్నా, సరే అరగంట 2ంటికల్లా వచ్చేస్తాడు అనుకున్నాను. ఈ మనోడు టీవీ పెట్టాడు, పెట్టేసరికి నిద్రపోయాక ఆ లాక్ పడట్లేదు నిమిషం కరెక్ట్ టైంకి. బెడ్రూమ్ లాక్ ఓల్డ్ కదా, చేద్దామంటే లాక్ పడట్లా.
అదేలే అదేలే. నేను అటు కూర్చున్నానా?
మేము గుంటూరు నుంచి 2:30, 3 ఆ టైంకి స్టార్ట్ అయ్యాము ఆఫ్టర్నూన్. ఇంకా ఏమి లంచ్ కూడా ఏం చేయలేదు, ఎందుకంటే త్వరగా వెళ్దామని చెప్పేసి అనుకొని లంచ్ కూడా చేయకుండా స్టార్ట్ అయ్యాము. ఇంకా లంచ్ అలాంటివి పెట్టుకుంటే ఇంకా 2:30 కాస్త 4 అలా అయింది. సో దారిలో ఎక్కడైనా తినొచ్చు అని చెప్పేసి మేము లంచ్ చేయకుండా స్టార్ట్ అయ్యాము.
పదండి.
హాయ్, రెస్టారెంట్ బలవడానికి వెళ్తున్నాం.
బలవటం కాదు ఇంక ఇది కాదు, ఇంక మళ్ళీ నెల్లూరే 4 గంటలు.
ఇంకా అందరూ
నీకు ఒంగోలు దగ్గర నుంచి బాగానే ఉంటాయి హైవేస్లో.
వద్దులే, ఎందుకు ఇప్పుడు అక్కడ చూసామనుకో అది లేదు అంటావు మళ్ళీ, ఎందుకు అక్కడికో.
తీసుకెళ్తాం స్కై వ్యూ ఎప్పుడు వెళ్తా.
మేము లంచ్ కోసం ఒంగోలులో ఆగాము. ఒంగోలులో టోల్ గేట్ పైన ఒక రెస్టారెంట్ ఉంటుంది కదా, సో అక్కడికి వెళ్ళాము. 5-6 ఇయర్స్ బ్యాక్ అయితే సేమ్ రెస్టారెంట్కి వెళ్ళాము. ఆ టైంలో అయితే ఫుడ్ చాలా బాగుంది. సో అలాగే ఫుడ్ నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి అనుకొని ఈసారి కూడా వెళ్ళాము. బట్ ఎక్స్పెక్ట్ చేసినంత ఇదిగా ఏం లేదు. అంటే మేము 4 ఆ టైంకి రీచ్ అయ్యాం కాబట్టి ఫుడ్ లేదు అని చెప్పేసి అన్నారు. జస్ట్ ఓన్లీ వెజ్ రైస్ మాత్రమే ఉందని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి ఇంకా అదే ఆర్డర్ చేసేసుకున్నాము. వాళ్ళు సర్వ్ చేసి ఒక 2 బౌల్స్ ఉన్నాయి కదా, అవి మాత్రమే ఉన్నది, ఇంకా లేదని చెప్పేసి అన్నారు. సో కొంత అడ్జస్ట్ చేసుకొని తినేసి మళ్ళీ మేము స్టార్ట్ అయ్యాము ఒంగోలు నుండి. 2 to 3 hours తర్వాత నెల్లూరు రీచ్ అయ్యాము. నెల్లూరులో కారం దోశ ఫేమస్ అని చెప్పేసి అని విన్నాము. సో అందుకని నెల్లూరు కారం దోశ తిందామని చెప్పేసి సిటీలోకి వచ్చేసాము. ఇంతవరకు ఎప్పుడు నెల్లూరు రాలేదు, నెల్లూరు ఫస్ట్ టైం చూస్తున్నాను. నెల్లూరు సిటీ చాలా బాగుంది, మా గుంటూరు లాగా. నెల్లూరు నుంచి ఈ వీడియో చూస్తుంటే నెల్లూరు అని కమెంట్ చేయండి. నేను ఒక నెయ్యి కారం దోశ తీసుకున్నాను. నెయ్యి కారం దోశ అనే బదులు నూనె కారం దోశ అంటే చాలా బాగుంటుంది అని చెప్పేసి అనిపించింది. ఎందుకంటే నెయ్యి చాలా తక్కువ క్వాంటిటీ, నూనె ఎక్కువ క్వాంటిటీ ఇచ్చేశారు. సో అందుకని ఆయిల్ కారం దోశ. నెయ్యి కారం దోశ అన్నారు కదా, ఎలా ప్రిపేర్ చేస్తారని చెప్పేసి మా అమ్మ దగ్గరికి వెళ్ళి చూసి నాకు చెప్తుంది, ఇలా ప్రిపేర్ చేస్తున్నారు, ఇంత ఆయిల్ వేస్తున్నారు, ఇంత నెయ్యి వేస్తున్నారు అని చెప్పేసి నాకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెల్లూరు నుంచి స్టార్ట్ అయ్యాము. వచ్చిన రూట్ నుంచి వెళ్ళకుండా వేరే రూట్ నుంచి వెళ్ళాము. ఒక 10 కిలోమీటర్స్ వెళ్ళిన తర్వాత తెలిసింది మనం రాంగ్ రూట్కి వెళ్తున్నాము అని చెప్పేసి. తర్వాత గూగుల్ మ్యాప్ పెట్టుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యాము. తర్వాత 12, 12:30 ఆ టైంకి వెహికల్ పక్కకు ఆపుకొని కొంతసేపు, అంటే మా హస్బెండ్ డ్రైవ్ చేస్తున్నారు కాబట్టి కొంచెం రెస్ట్ ఇవ్వాలి కదా అని జస్ట్ ఒక స్మాల్ బ్రేక్ అలా తీసేసుకున్నాము. మా ఫేసెస్ చూడండి ఎంత డల్ అయిపోయాయి. నాదైతే ఆయిలీ ఆయిలీ అయిపోయింది ఫేస్ అంతా. Arunachalam వెళ్ళే కంటే ఒక 10-15 డేస్ ముందే మేము రూమ్ ఆల్రెడీ బుక్ చేసేసుకున్నాము. మేము వెళ్ళే రోజే అక్కడ నుంచి ఫోన్ వచ్చింది. సో మేము 9కి అలా రీచ్ అవుతామని చెప్పేసి అన్నాము.
ఇది
Arunachala family restaurant hotel Akshayam.
ఆ బోర్డు నేను చదవగలను, అది కాదు.
రిఫ్టెక్స్
ఏ ఊరిది?
Arunachalam దగ్గరలో ఉన్నాం.
దగ్గరలో అంటే 1 అవర్ ఉంది ఇంకా అరుణాచలానికి.
అవునా? ఇందాక అంటుందా?
గంట 50 నిమిషాలు ఉంది, 50 మినిట్స్ ఉంది, 50 మినిట్స్ ఉంది.
మాదే పేరు కిషోర్ అంట.
బండా?
ఏది అదే?
Pure veg.
అది కిషోరా? అది ఏ
అది చివరిలో
ఏ ఆహా అవును కిషోర్ నిజమే. ప్యూర్ వెజ్ కిషోర్ అని ఉందేంది? ప్యూర్ వెజ్ కిషోర్ అని ఉందేంది?
ఐపీ.
అందరి మొహాలు చూడండి ఎలా ఉన్నాయి. ఎదుగు మా వదిన మొహం చూడండి.
ఫస్ట్ నన్నే చూపించు, అసలు ఎవరు చూడడం కూడా.
ఇప్పుడు టైం వచ్చేసరికల్లా ఇదిగో 2:30 అయింది. ఇంతవరకు Arunachalam వెళ్ళలేదు, దారిలోనే ఉన్నా. మాకు రూమ్స్ కూడా ఇవ్వమని చెప్పేసి అన్నారు సత్రం వాళ్ళు. చెప్పేస్తా, మొత్తం చెప్పేస్తా.
సో టైం వచ్చేసరికి 2:30 అయింది. అప్పుడు మేము ఏంటంటే 9 కల్లా రీచ్ అవుతామని చెప్పేసి Arunachalam వాళ్ళకి చెప్పాము. బట్ మేము 2:30కి ఇంకా Arunachalam కూడా రీచ్ అవ్వలేదు. సో ఆ టైంలో ఫోన్ చేసి మాకు ఇలా రూమ్ కావాలి, మేము దగ్గరలో ఉన్నాము అని చెప్పేసి అని అంటే, మీ రూమ్ బుకింగ్ క్యాన్సిల్ అయిపోయింది, మీరు 9 కల్లా వస్తామని చెప్పేసి అన్నారు. బట్ మీరు రాలేదు, సో అందుకని రూమ్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్పేసి అన్నారు. మేము ఎక్కడో గుంటూరు ఆంధ్ర నుంచి వచ్చి Arunachalam లో రూమ్ ఉంది కదా అని చెప్పేసి అనుకొని ఇంత దూరం ట్రావెల్ చేశాము. మీరు అలా ఎలా చెప్పగలరు రూమ్ లేదు అని చెప్పేసి? ఇప్పుడు అది చెప్తే ఎలాగా? ఇప్పటికిప్పుడు రూమ్ ఎత్తుక్కోవడం అంటే చాలా కష్టం కదా అని చెప్పేసి మేము కొంతసేపు మాట్లాడితే ఆర్గ్యుమెంట్ అయిపోయింది చాలా వరకు. మేము 9కి వస్తామని చెప్పేసి అన్నాం కాబట్టి ఆ టైంకి ఎగ్జాక్ట్ టైంకి రాలేదు కాబట్టి రూమ్ క్యాన్సిల్ చేశామని చెప్పేసి అన్నారు. ఇన్ కేస్ మాకు కనుక మళ్ళీ రూమ్ కావాలి అని చెప్పేసి అని అంటే 9 ఆల్రెడీ చెప్పాం కాబట్టి 9 to 9 అంటే 12 అవర్స్ మీకు ఇస్తాము. బట్ రూమ్ కాస్ట్ వచ్చేసరికల్లా 2500 అని చెప్పేసి అన్నారు. ఓన్లీ 12 అవర్స్ ఇస్తామని చెప్పేసి అన్నారు. మేము ఏంటంటే అప్పటికి ఇంకా Arunachalam రీచ్ అవ్వలే, 2:30 నైట్ 2:30 అయిపోయింది. ఇంకా ఎంతోసేపు మేము ఉండం కూడా. సో అంత అమౌంట్ ఎందుకు పే చేయాలి, లైక్ తగ్గించండి అని చెప్పేసి అన్నా కానీ ఇష్టమైతే తీసుకోండి లేకపోతే లేదు అని చెప్పేసి కొంచెం కోపంగానే చెప్పారు. ఆర్గ్యుమెంట్ అయితే జరిగింది. ఇంకా Arunachalam వెళ్ళడానికి 1 అవర్ టైం ఉంది కదా అని చెప్పేసి ఈలోపు చాలామందికి కాల్ చేసి ఇలా రూమ్ కావాలని చెప్పేసి అన్నాము. బట్ ఏంది అంటే అది చాలా వరకు మిడ్ నైట్ కాబట్టి ఎవరు మాకు కాల్స్ లిఫ్ట్ చేయలేదు. మేము Arunachalam రీచ్ అయ్యాము. అప్పటికి 3:30, 4 ఆ టైం అవుతుంది. అప్పటికి గిరి ప్రదక్షిణ అందరూ చేస్తున్నారు. చాలామంది గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేశారు కూడా. మేము Arunachalam రీచ్ అయిన తర్వాత half an hour to 1 hour వరకు కూడా మేము రూమ్ కోసం చాలా ట్రై చేసాం. బట్ మాకు ఎక్కడా దొరకలేదు. ఇంకా రూమ్ కోసం టైం వేస్ట్ చేసుకుంటే గిరి ప్రదక్షిణకి చాలా టైం అవుద్ది అని చెప్పేసి అనుకొని లగేజ్ మొత్తం కార్లోనే పెట్టేసుకున్నాము. తర్వాత ఇంకా వెయిటింగ్ హాల్ ఉంటాయి కదా, సో అక్కడ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఇంకా గిరి ప్రదక్షిణకి స్టార్ట్ అయ్యాము. సో గిరి ప్రదక్షిణ స్టార్ట్ అయ్యే ముందు ఇలాగ బొట్లన్నీ పెట్టించేసుకొని మేము స్టార్ట్ అయ్యాము. యాక్చువల్గా ఎర్లీ మార్నింగ్ కాబట్టి అంత బాగా నిద్ర కూడా లేదు కాబట్టి దేవాంశ్ అయితే ఎత్తుకో ఎత్తుకోమని చెప్పేసి అని మీదే ఉన్నాడు. మేము గిరి ప్రదక్షిణ చేద్దామని చెప్పేసి అనుకున్నప్పుడు దేవాంశ్ని ఏం చేయాలో అర్థం అవ్వలేదు. బట్ కొంత దూరం తను నడిస్తే మిగతా అప్పుడు మధ్య మధ్యలో ఇద్దరం ఎక్స్చేంజ్ చేసుకుంటూ ఎత్తుకుందామని చెప్పేసి అనుకున్నాము. బట్ స్టార్టింగ్లోనే తను ఏడవడం స్టార్ట్ చేశాడు. ఎత్తుకో ఎత్తుకో అని చెప్పేసి గోల్ చేశాడు. మేము చాలా భయపడ్డాము. అసలు 14 కిలోమీటర్స్ మనం నడవడమే చాలా కష్టం అని అనుకుంటే మళ్ళీ చిన్న బాబుని ఎత్తుకొని అంత దూరం నడవాలంటే ఎలాగా అని చెప్పేసి అనిపించింది మా అందరికీ. ఇంకంతా శివయ్యే చూసుకుంటాడు అని చెప్పేసి ఆయన మీద భారం వేసి మేము స్టార్ట్ అయ్యాము. దేవుడి దగ్గరికి, గుడి దగ్గరకు వచ్చేసాము. ఫస్ట్ మనం రాజగోపురం దగ్గరికి వచ్చేసి ఇలాగ దీపాలన్నీ వెలిగించేసి కొబ్బరికాయ కొట్టి తర్వాత గిరి ప్రదక్షిణ మొత్తం స్టార్ట్ చేయాలి. సో అందుకని చెప్పి ముందు నేను ఇక్కడ దీపారాధన చేస్తున్నాను. అసలు టెంపుల్ని చూస్తుంటే ఇంత పెద్ద గుడి ఎలా కట్టించారా బాబు అన్నట్లు అనిపించింది టెంపుల్ అయితే. సో ఇంకా మా హస్బెండ్ కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా మేమందరం గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. ఇక్కడ మనకి మధ్య మధ్యలో గిరి ప్రదక్షిణకి దారి అని చెప్పేసి బోర్డ్స్ కూడా ఉంటాయి. మనం ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. కొంచెం దూరం వాక్ చేయగానే ఫస్ట్ మనకి ఇంద్రలింగం వస్తుంది. సో లోపలికి వెళ్ళి ఆ శివయ్యని దర్శించుకున్నాము.
నేను ఎత్తుకున్నా కదమ్మా, ఎవరు ఎత్తుకుంటే ఏంటి? దేవాంశ్ ఎత్తుకున్నా కదా నేను.
దేవాంశ్ ఏమో బాగా గోల్ చేస్తున్నాడు. వాళ్ళ డాడీనే ఎత్తుకోవాలంటే నేను ఎత్తుకోకూడదంటే అందుకని చెప్పేసి బాగా గోల్ చేస్తుంటే నేను ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను ముందుకి. ఎందుకంటే నైట్ మొత్తం ట్రావెలింగ్, నైట్ మొత్తం తను కార్ డ్రైవింగ్ చేశాడు. సో తనకు కొంచెం రెస్ట్ ఇవ్వాలి కదా అని చెప్పేసి ఇంకా నేనే దేవాంశిని ఎత్తుకొని ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోయాను. ఇంకా అలాగే మా నాన్న అండ్ మా హస్బెండ్ ఇద్దరు కొంచెం లేటుగా వస్తున్నారు.
నువ్వు నడిచినంత వరకు నడువు, తర్వాత ఆటో ఎక్కేద్దు.
మనకి ఇలా మధ్య మధ్యలో మ్యాప్స్ ఉంటాయి, ఎక్కడ ఫస్ట్ ఏ లింగం నుంచి ఏ లింగం వరకు వెళ్ళాలి అండ్ అలాగే ఎంత డిస్టెన్స్ ఉంది అని చెప్పేసి మధ్య మధ్యలో ఇలాగ ఫ్లెక్సీ లాగా ఉంటాయి. సో దాని నుంచి మనం చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. తర్వాత మేము అగ్నిలింగానికి వెళ్తున్నాము. ఇంద్రలింగం తర్వాత నెక్స్ట్ వచ్చే లింగం అగ్నిలింగం. సో ఇది సెకండ్ లింగము. సో ఇక్కడ కూడా శివయ్యని దర్శించుకొని మేము లోపలికి వెళ్తున్నాము, దర్శించుకోవడానికి లోపలికి వెళ్తున్నాము. మనం గిరి ప్రదక్షిణ చేసే టైంలో మనకి రమణ మహర్షి ఆశ్రమం కూడా కనిపిస్తుంది. సో అందులోకి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ ఏంటి అంటే టైం సరిపోదు, మళ్ళీ గిరి ప్రదక్షిణ చేసుకున్న తర్వాత ఇక్కడికి వెళ్ళొచ్చు అని చెప్పేసి ఆగిపోయాము. ఎందుకంటే మళ్ళీ ఆశ్రమంలోకి వెళ్తే చాలా టైం మనం తీసుకుంటాము. సో అందుకనే వద్దులే అని చెప్పేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. నెక్స్ట్ మేము యమలింగానికి వచ్చాము. మూడో లింగమే యమలింగం. సో ఇక్కడ లోపలికి కూడా వెళ్ళి దర్శించుకొని మేము తర్వాత బయటకు వచ్చాము. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తున్నట్లయితే దేవాంశ్ మాతో లేడు కదా, ఓన్లీ మేము 4 మెంబర్స్ మాత్రమే ఉన్నా, దేవాంశ్ మాతో లేడు. అప్పటికే 4-5 కిలోమీటర్స్ ఎత్తుకొని నడిచి నడిచి మాకైతే మధ్యలో ఓపిక లేక సో దేవాంశ్ని వాళ్ళ అత్తయ్య మామయ్య వాళ్ళు తీసేసుకున్నారు. మా దగ్గర కొంతసేపు ఉంచుకుంటాంలే అని చెప్పేసి వాళ్ళు తీసుకెళ్ళిపోయారు. మేము కొంచెం రిలాక్స్గా నడుస్తున్నాము. తర్వాత నైరుతి లింగం వచ్చింది. మధ్య మధ్యలో ఏంటంటే ఇలా రుద్రాక్ష ఉంటుంది కదా, సో అవి ఒరిజినల్ లేకపోతే ఫేక్ అనే విషయం నాకైతే తెలియదు. చెట్టుకి అలాగే ఎండిపోయి చెట్టు అంతా డ్రై అయ్యి దానికి రుద్రాక్షలు ఉన్నాయి. సో మేమైతే ఏం తీసుకోలేదు. అసలు Arunachalam లో షాపింగ్ అంటూ ఏమీ చేయలేదు, ఎందుకంటే మేము వెంటనే తిరుమల వెళ్ళాలి. సో షాపింగ్ అనేది పెట్టుకుంటే చాలా లేట్ అయ్యింది అని చెప్పి తెలుసు, అందుకని చెప్పి మేము షాపింగ్ ఏం పెట్టేసుకోకుండా వెళ్ళిపోయాము. ఈ నైరుతి లింగానికి వచ్చేసరికల్లా మళ్ళీ దేవాంశ్ మా దగ్గరకు వచ్చేసాడు. నెక్స్ట్ వరుణలింగం. మనం గిరి ప్రదక్షిణ చేసే టైంలోనే మధ్యలో మనకి మోక్ష మార్గం వస్తుంది. కానీ మోక్ష మార్గం కోసం వెయిట్ చేసే వాళ్ళని చూస్తుంటే అట్లీస్ట్ 2 to 3 hours కంపల్సరీగా పట్టిద్ది, అంత క్యూ ఉంది. సో అందుకని చెప్పేసి మేమైతే లైట్ తీసుకున్నాము. ఇంకొకసారి ఇంకెప్పుడైనా వచ్చినప్పుడు మోక్ష మార్గంకి వెళ్ళొచ్చు అని చెప్పేసి అని మేము ఈసారి వెళ్ళలేదు. తర్వాత ఏంటి అంటే కొంచెం మా హస్బెండ్కి లెగ్స్ పెయిన్ వస్తున్నాయి అని చెప్పేసి అనుకుంటే మసాజ్ సెంటర్స్ ఉంటాయి మధ్య మధ్యలో అలాగా. సో ఒక 5 మినిట్స్ ఒక 50 రూపీస్ 20 రూపీస్ అలా ఉంటాయి. సో అక్కడ కొంచెం లెగ్స్కి మసాజ్ మిషన్స్ ఉంటాయి, అక్కడ చేయించుకున్నారు. తర్వాత వాయులింగం, తర్వాత కుబేరలింగం. కుబేరలింగానికి వచ్చేసాం మేము. కుబేరలింగం తర్వాత ఈశాన్య లింగం వస్తుంది, అదే లాస్ట్. ఇంకా మేము దగ్గరలోకి వచ్చేసాము ఈశాన్య లింగంతో, ఇంకా లాస్ట్ అని చెప్పేసి అని హ్యాపీలో ఉన్నాము. సో అది వీడియో తీసుకోవడం నేను మర్చిపోయాను. తర్వాత మేము ఇంకా దర్శనానికి మేము టెంపుల్కి వచ్చేసాము. మేము ఇంకా రాజగోపురం ఉంటుంది కదా, అక్కడి నుంచి ఎంట్రీ అవ్వకుండా సైడ్ ఇంకొకటి ఉంటుంది. సో అక్కడి నుంచి మేము లోపలికి వెళ్ళిపోయాము. మీరు ఇప్పుడు చూసేది సైడ్ది. ఇంకా దర్శనం చేసుకోవడానికి మేమందరం లోపలికి వెళ్ళిపోతున్నాము. టెంపుల్ చూసారు కదా, ఎంత అంటే ఎంత బాగుందో, నాకైతే చాలా బాగా నచ్చింది. తమిళనాడు సైడ్ టెంపుల్స్ అయితే చాలా బాగుంటాయి. సో ఇది వీడియో వచ్చేసరికల్లా టెంపుల్ లోపలిది. దర్శనం అయిపోయిన తర్వాత కొంచెం సేపు అలాగా రిలాక్స్గా కూర్చున్నాము అందరము. మా దేవాంశ్ అయితే ఫుల్ టైర్డ్ అయిపోయాడు. గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసే కంటే ముందే ఎత్తుకోమని చెప్పేసి చాలా గోల్ చేశాడు కదా.
బట్ మధ్యలో అయితే 2 to 3 kilometres తనే నడిచాడు. దానికైతే చాలా గ్రేట్ అనిపించింది మాకైతే. చిన్న పిల్లోడు అయినా కానీ 2 to 3 kilometres నడిచాడు అని చెప్పేసి అందరికైతే చాలా లెగ్స్ పెయిన్ వచ్చేస్తున్నాయి. అలా కొంచెం సేపు రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మేము రిటర్న్ అయ్యాము. ఇప్పుడు మీరు చూసే క్లిప్పింగ్స్ ఏవైతే ఉన్నాయో మొత్తం టెంపుల్ లోపల క్లిప్పింగ్స్. కొన్నిసార్లు ఛాన్సెస్ వచ్చింది నాకు వీడియో తీసుకోవడానికి, అందుకని చెప్పేసి కొంత మాత్రమే వీడియో చేశాను, మొత్తం వీడియో తీయలేదు. ఎందుకంటే మనం కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి కాబట్టి మొత్తం వీడియో తీయకుండా కొన్ని కొన్ని క్లిప్పింగ్స్ మాత్రమే యాడ్ చేస్తున్నాను. టెంపుల్ అయితే చాలా పెద్దది. అరుణాచలానికి వచ్చే కంటే ఒక 10 days 15 days ముందైతే నా మైండ్లో ఒకే సాంగ్ అలా అలా తిరుగుతూ ఉంది, అరుణాచల శివ సాంగ్ ఉంటుంది కదా, సో ఆ సాంగే మైండ్లో అలాగా ఉండిపోయింది.
ఇంక దర్శనం అయిపోయిన తర్వాత బయటకు వచ్చి లంచ్ చేసేసాము. అండ్ ఏంటంటే మాకు ఎలాగో అరుణాచలంలో రూమ్ లేదు కదా అని చెప్పేసి ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి Arunachalam నుంచి స్టార్ట్ అయ్యాము తిరుపతికి.
Arunachalam నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు మనసులో ఒక్కటే అనుకున్నాను, శివయ్య మళ్ళీ నన్ను రప్పించుకో, మళ్ళీ నీ దర్శనం ఒక్కసారి చేసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నాను అని చెప్పేసి మనసులో గట్టిగా అనుకున్నాను. తర్వాత మేము తిరుపతికి స్టార్ట్ అయ్యాము. తిరుపతి, కాణిపాక ఇంకా కొన్ని సరౌండింగ్స్ కవర్ చేసాము. నెక్స్ట్ వీడియోలో వచ్చేసిద్ది.